Audio Jungle.
Nirmal జిల్లా సారంగపూర్ మండలంలోని పుణ్యక్షేత్రమైన అడెల్లి గ్రామంలోని శ్రీ మహాపోచమ్మ ఆలయంలో గంగనీళ్ల జాతర శనివారం ఎంతో ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా అమ్మవారి ఆభరణాలకు ప్రత్యేక మంగళారతులు పట్టి గంగా స్నానానికి బయలుదేరి వెళ్లారు. దిలార్పూర్ మండలంలోని సాంగ్వి గ్రామంలో గోదావరి జలాలతో అమ్మవారి ఆభరణాలు శుద్ధి చేసి మరుసటి రోజు ఆదివారం రోజున అదే దారిన కాలినడకన బాజా భజంత్రీల మధ్య ఊరేగింపుతో అడెల్లి ఆలయానికి తీసుకెళ్తారు. అమ్మవారిని అలంకరించడంతో జాతర ముగుస్తుందని ఆలయ అర్చకులు, దేవాదాయ శాఖ అధికారులు చెప్తున్నారు.
మహాపోచమ్మ దేవాలయంలో మరి ప్రతి సంవత్సరం ఏటా వస్తున్నటువంటి జాతర గంగనీళ్ళ జాతర. ఈ గంగనీళ్ళ జాతర విశేషం ఏంటంటే అమ్మవారి ఆభరణాలు దేవాలయం దగ్గర నుండి స్వామి అనే గోదావరి నదీ తీరాన్ని పక్కన ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్ళి అక్కడ శుచి చేసుకుని మళ్ళీ దేవాలయానికి వచ్చి ఆ అమ్మవారి గోదావరి పవిత్రమైనటువంటి నీటితో జలాభిషేకం చేస్తేనే ఈ గంగనీళ్ళ జాతర ఉంటుంది. ఈ జాతరలో మహా వైభవంగా చుట్టుపక్కల ప్రాంతం అందరూ కూడా మన అడెల్లి గ్రామము, సారంగాపూర్ మండలం, నిర్మల్ జిల్లా ప్రాంతమే కాక మన చుట్టుపక్కల ఉండే నాలుగైదు మండలాలు కానీ, నిర్మల్ జిల్లా కానీ, పక్క జిల్లా కానీ, పక్క రాష్ట్రాలు మహారాష్ట్ర నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కొరకై మా జాతరలో దాదాపు విశేషంగా ఒక లక్ష నుండి లక్ష యాభై వేల మంది పాల్గొంటారు. అదే చాలా విశేషమైన జాతర.